హాయ్ అండి అందరికీ. మా పాప ఫోన్ చేసి బిర్యానీ కావాలి డాడీ అంది. అందుకోసం తీసుకొద్దామని హోటల్ దగ్గరికి అయితే వచ్చాను. వెళ్తూ ఉన్నాను లోపలికి. లోపల కూడా జనం బాగానే ఉన్నారు. ఓకే, లోపల కూడా చాలా అందంగా ఉందండి. ఇది చాలా సూపర్గా ఉంది. ఫ్యామిలీకి కూర్చొని చాలా బాగుంది. బిర్యానీ అయితే ఆర్డర్ అయితే ఇచ్చాను. బిర్యానీ కొంచెం వెయిట్ చేయమన్నారు, అందుకు కూర్చొని ఉన్నాను. అంతలోనే అబ్బాయి అయితే బిర్యానీ తీసుకుని వస్తున్నాడు, అడుగా వస్తున్నాడు. బిర్యానీ అయితే తీసుకొని ఇంకైతే హ్యాపీగా ఇంటికైతే బయలుదేరాను. చాలా బాగుందండి లోపల. ఫ్యామిలీస్కి అయితే సూపర్గా ఉంది. కూర్చొని తినడానికైతే చాలా బాగుంది. ఓకే, జై శ్రీరామ్. సారీ అండి అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, ఈ వీడియో చూసిన అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. ఇంటికైతే వచ్చాను, బిర్యానీ అయితే తీసుకొని.
బిర్యానీ చూడగానే ప్లేట్ అయితే వేస్తుంది మా పాప.
బిర్యానీ అయితే సూపర్గా ఉంది. మరి టేస్ట్ చేయాలి, ఎలా ఉంటుందో చూసి మళ్ళీ మీకు చెప్తాను అనమాట. మా పాప అయితే చాలా హ్యాపీ, బిర్యానీ తెచ్చినప్పుడల్లా సంతోషంగా అయితే ఉంటుంది. హోటల్ నుంచి తెప్పిస్తే చాలా ఇష్టంగా తింటుంది అనమాట, అందుకే తీసుకొచ్చాను. ఓకే, లెగ్ పీస్ కూడా తీసుకుంది. లెగ్ పీస్ నాకు కావాలని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. కానీ ఇక్కడ ఇంకా పీస్ ఉందండి అందులో, కానీ కొంచెమే పెట్టుకున్నాం మేమైతే. అంటే అందరికీ పార్సల్కి 2 పీసెస్ ఇస్తారనమాట ఇక్కడ. చూడండి చాలా బాగుంది. బాస్మతి రైస్ కావచ్చు, పీసెస్ కావచ్చు. మా పాప లెగ్ పీస్ అప్పుడే తినేసింది. చాలా ఇష్టంగా అయితే తింటుంది పాప. అందుకే ఎలా ఉంది అని అడిగాను. అడిగితే సూపర్గా ఉంది డాడీ అంటుంది. ఓకే, మరి ఎందుకు లేటు, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి కళ్యాణ వేదిక ఆపోజిట్ ఉంటుందన్నమాట. పెట్రోల్ బంక్ పక్కనే. మరి ఇంకెందుకు లేటు, మరి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి మరి.